వెల్దుర్తి మండలంలోని ఓటర్ నమోదు కార్యక్రమం విషయంపై ఈ రోజున తహసీల్దార్ వారి కార్యాలయంలో అందరి బిఎల్ఓలతో మీటింగ్ ఏర్పాటు చేయటమైనది. విషయం ఏమిటంటే, కొత్తగా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళకి ఓటు హక్కు కల్పించే విషయంలో, లేదా ఆయా పోలింగ్ కేంద్రాల్లో చనిపోయినటువంటి కేసులు, డైడ్ కేసులు కావచ్చు, లేదా మైగ్రేట్ ఉన్నటువంటి కేసులు కావచ్చు, ఈ మొత్తము ఒకసారి పరిశీలించేసి అటువంటి కనుక కేసులు ఉన్నట్లయితే ఫామ్స్ ఫిల్ చేసేసి చేసేదానికి చివరి రోజు కాబట్టి ఈరోజు మీటింగ్ ఏర్పాటు చేయడం అనేది, అందులో భాగంగా ఈరోజు సమావేశం ఏర్పాటు చేసేసి తెలియపరచడం అనేది.